జిల్లాలో పోలింగ్ స్టేషన్ల రేషనలైజేషన్, కొత్త పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు ప్రక్రియలకు సహాయ సహకారాలు అందించాలని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలను కోరారు. కలెక్టరేట్లో జిల్లా రెవెన్యూ అధికారి వెంకట్రావు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి ఎన్నికల కమిషన్ సూచనల మేరకు జిల్లాలో చేపడుతున్న ఓటర్ జాబితా కార్యక్రమాలు, పోలింగ్ స్టేషన్ల రేషనలైజేషన్, కొత్త పోలింగ్ కేంద్రాలకు ప్రతిపాదన, ఫారం 6, 7, 8 పరిష్కారం, కొత్త ఓటర్ల నమోదు వంటి అంశాలు వివరించారు. ఈ కార్యక్రమాలు జిల్లాలో సజావుగా సాగేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకారాన్ని అందించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 1000 నుండి 1200 మంది ఉన్న పోలింగ్ స్టేషన్లు 443, 1200 మంది పైబడి ఓటర్లు ఉన్న పోలింగ్ స్టేషన్లు 423 ఉన్నాయన్నారు. వీటిలో సుమారు 400 స్టేషన్లను ఓటర్ల సౌలభ్యాన్ని పరిగణలోకి తీసుకుని పునర్వ్యవస్థీకరణ, కొత్త పోలింగ్ స్టేషన్ల ఏర్పాటుకు ప్రతిపాదించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే పోలింగ్ నిర్వహణకు అనువుగా లేని కేంద్రాలను అనువైన మరో భవనాలకు మార్పుకు ప్రతిపాదిస్తామన్నారు. హేతుబద్ధీకరణ ప్రకారం జిల్లాలో కొత్తగా 183 పోలింగ్ కేంద్రాలు రానున్నాయని, ప్రస్తుతం జిల్లాలోని 1640 పోలింగ్ కేంద్రాల్లో 16,40,278 మంది ఓటర్లుగా నమోదయ్యారని ఆయన తెలిపారు. జిల్లాలోని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు తమ బూత్ లెవెల్ ఏజెంట్ల నియామకానికి ఎన్నికల కమిషన్ నిర్దేశించిన BLA 2 ఫామ్లో వివరాలు తెలియచేయాలని డిఆర్ఓ కోరారు. సమావేశంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులు గదుల సాయిబాబా, రావూరి వెంకటేశ్వరరావు, ఏబీవీ సత్యనారాయణ, సిహెచ్ రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ విధంగా అడిషనల్ పోలింగ్ స్టేషన్ ఇది ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ అనేది నియోజకవర్గ స్థాయిలో జరగడం జరిగింది. లాస్ట్ టైం జిల్లా స్థాయి సమావేశంలో, ఆ జిల్లా స్థాయి సమావేశంలో కూడా వీటి గురించి చర్చించడం అనేది జరిగింది. ఇక మనం సాధారణంగా మూడు రకాలైనటువంటి చేంజెస్ ఉంటాయి. ఒకటి నాన్ చేంజ్, లొకేషన్స్ మనం చేంజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇందాక మనం ఏదైతే చర్చించామో దాని పరంగా లొకేషన్స్ మార్పు చేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని దగ్గర కొత్త పోలింగ్ స్టేషన్స్ మనం చెప్పాము కదా మొన్న, కుదరని దగ్గర కొత్త పోలింగ్ స్టేషన్స్ పెడతాం. అటువంటి ఈ విధంగా మూడు కూడా మనం తయారు చేయడం జరిగింది. అవన్నీ నియోజకవర్గ పంపించడం జరిగింది. అప్పుడు ఏవైతే మీరు కొన్ని ప్రపోజ్ చేశారో అవన్నీ కూడా ఈఆర్ఓస్ కూడా ప్రపోజ్ చేసి వాటిని ఎక్కడైతే అవసరం మనం చూసుకుంటే ఇప్పుడున్న 1640 పోలింగ్ స్టేషన్స్ ఇప్పుడున్నవి లొకేషన్ చేంజెస్ అనేది 81 వచ్చింది. కొత్త పోలింగ్ స్టేషన్స్ 183 పోలింగ్ స్టేషన్స్ మనం ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే టోటల్ ప్రపోజల్స్ మనం పంపించడం అనేది జరిగింది. ఇదివరకు మనం జరిగినటువంటి మీటింగ్లు పెట్టుకోవడంలో అక్కడ ఇష్యూస్ అనేది ఎన్ని రైజ్ చేయడం అనేది జరగలేదు అక్కడ జరిగిన మీటింగ్స్. ఇక మీ యొక్క సలహా మీరు ఇస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా నోట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన తాలూకు ఫోకస్ ఏంటంటే లెఫ్ట్ ఓవర్ ఓటర్స్ ఎవరినైనా రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఉండిపోయిన వాళ్ళు 18, 19 వయసు, 18 సంవత్సరాలు 19 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం షిఫ్టింగ్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం డిస్కస్ చేసాం. Preparation of the error free electoral రోల్స్లో ఇప్పుడు మీకు లాస్ట్ టైం కూడా నేను మనకి వివరించడం అంటే ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఏ ఫేజు ఏ దశ ఎనిమిది తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, అవన్నీ పూర్తి స్థాయిలో దీనికి ఇంటెన్సివ్ రివిజన్లో చాలా పెద్ద ఎత్తున వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ముందు ప్రతి స్థాయిలోనూ రాజకీయ పార్టీలని ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. వారి యొక్క సూచనలు కూడా ఇందులో తీసుకుని అవన్నీ కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.